సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి బి.ఆర్ గవాయిపై దాడి చేసిన వారిని వెంటనే శిక్షించాలని చింతలపూడి నియోజకవర్గ ఎమ్మార్పీఎస్ అధ్యక్షులు ఎం ముక్తేశ్వరరావు అన్నారు. చింతలపూడి పట్టణంలో స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో బి.ఆర్ గవాయిపై దాడి చేసిన వారిని శిక్షించాలని నిరసన కార్యక్రమం నియోజకవర్గ కన్వీనర్ తాళ్లూరి రాజారావు అధ్యక్షతన నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంఎస్ విద్యార్థి నాయకులు చౌటుపల్లి విజయ్ మాట్లాడుతూ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గవాయిపై దాడి దళితులపై దాడేనని దీన్ని ప్రతి ఒక్కరూ ఖండించాలని అన్నారు. దళితులపై దాడులను అరికట్టాలని తెలిపారు. ఈ సందర్భంగా ఉప తహసీల్దార్ షకీలా బేగంకు వినతిపత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఎంఎస్సీ నాయకులు నక్షత్రం, శెట్టివారిగూడెం ఎమ్మార్పీఎస్ గ్రామ అధ్యక్షులు గంధం శ్రీను, ఎమ్మార్పీఎస్ చింతలపూడి మండల కార్యదర్శి మోనూరి సతీష్, ఎంఎస్పీ వెంకటాద్రిగూడెం గ్రామ నాయకులు పింగుల భాస్కర్రావు, ఎమ్మార్పీఎస్ నాయకులు ఆదూరి రవికుమార్, వేల్పుల రవివర్మ, మోనూరి వంశీ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ యొక్క జస్టిస్ గారిపై జరిగిన దాడిని ఖండిస్తూ ఏలూరు జిల్లా చింతలపూడి నియోజకవర్గం చింతలపూడిలో కూడా ఎమ్మార్పీఎస్ ఎంఎస్పి మహిళా విభాగం తరపున మరి ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వటం జరుగుతూ ఉంది. ఈ దాడిలో ఎవరైతే అక్రమంగా పాల్పడ్డారో వారిని కఠినంగా శిక్షించాలని చెప్పేసి మరి ఈ ధర్నా కార్యక్రమాన్ని ఈ వినతి పత్ర రూపంలో తెలియజేస్తూ ఉన్నాం. వారికి జరిగినటువంటి అవమానం భారతదేశ యావత్తు అందరికీ కూడా ఇది వర్తిస్తుందని చెప్పేసి మేము భావిస్తూ మాన్యశ్రీ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఇచ్చినటువంటి ఈ యొక్క పిలుపుని ఖచ్చితంగా చింతలపూడి నియోజకవర్గం చింతలపూడి మండలంలో మండల నలుమూలల నుంచి విచ్చేసినటువంటి ఎమ్మార్పీఎస్ నాయకత్వం, కార్యకర్తలు అందరూ కూడా దీన్ని ముక్త కంఠంతో ఈ యొక్క కార్యక్రమం విజయవంతం చేయడానికి వచ్చారు. మరి ఈ యొక్క ఖండన్ని ఇంతటితో వదలకుండా ఎవరైతే దోషులు పాల్గొనాలని చెప్పేసి తెలియజేస్తూ వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగన్న గారి నాయకత్వం, వర్ధిల్లాలి పద్మశ్రీ మందకృష్ణ మాదిగన్న గారి నాయకత్వం, వర్ధిల్లాలి దళితుల ఐక్యత, వర్ధిల్లాలి గౌరవనీయులు శ్రీ మందకృష్ణ మాదిగన్న గారి నాయకత్వం. జెండాలు బాగా పడాలి.
నేను చిన్న ప్రార్థన చేస్తానండి, ఆపరేషన్.
ఒక నిమిషం అన్న, ఒక నిమిషం ఆగండి మీరు.
వర్ధిల్లాలి పద్మశ్రీ మందకృష్ణ గారి నాయకత్వం. రండి మేడం గారు.
మాసరా బాబాయ్ ఇక్కడ కనపడు.